ఒకవేళ ప్రేమేమో చూడగానే ప్రేమ పుట్టుకొస్తుందా? పిచ్చిదానా.
వాడు కొంచెం అయింది, వాడు ఎట్లా ఉన్నాడా?
నువ్వు కూడా గిట్ట అంటాడు అని నీ కలలో కూడా.
పక్కింటి వాళ్ళని అడిగావు వాళ్ళే
వాళ్ళు మనల్ని అడిగి మొక్కేసిర్రా?
నువ్వే మేము ముసల్దానా? దెంగేరు ఫస్ట్ దెంగే.
నువ్వు కూడా గిట్ట అంటాడు అని నీ కలలో కూడా.
ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్.
ఏం చేస్తావురా?
నువ్వు కూడా గిట్ట అంటాడు అని నీ కలలో కూడా.
మొన్ననే మాట్లాడుతున్నాను. ఆ నమస్తే తీసి గుర్తులో పెట్టుకుని ముందు అడ్రస్ చెప్పరా.
ఎట్లా ఉన్నా చూడు లంజ, అది ఎక్ నంబర్ తినాలి లంజది అది.
నువ్వు కూడా గిట్ట అంటాడు అని నీ కలలో కూడా.
మాలచ్చా బాయ్. నిన్ను బ్యాట్ బ్యాటింగ్ ఆడకపోతే నా మొట్టను పక్కకు జరగకపోతే. నా గుద్ద మండుతుంది.
మా ఎక్స్ పేరే చిట్టి, దాన్ని దెంగుదాం అనుకున్న చెట్టు కట్టి పోయింది వేరే కాడికి నా సుల్లి కొట్టి. ఇప్పటికైనేమో నేను అతను దెంగించుకొని వచ్చేటప్పుడు
చంపేస్తాను ఏంటరే, బండిలోనే చంపేస్తాను కొడక.
మనం మంచిగా ఉంటున్నామని అందరు ఫ్రీ అయిపోతారు. అగర్చా నేను మారినా అనుకో అందరు అమ్మని దెంగేస్తారు. ఆ పనికి.
మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు.
ఇదేంటి
చెయ్యి
కడుపుల కూడుంటలేదు, కనులకు కునుకైన రాదు.
నువ్వు కొట్టావా? ఏ డౌటా? కన్ఫర్మ్. నేను
మే వెంకలోడి నా దగ్గర షో దింగుతున్నావు నిన్న మొన్న వెరగంగానే దళానన్ ఫ్యాన్స్.
దెంగే దెంగే పాగల్ పుక్కలు ముట్ట దెంగే అవలు పుక్కలు వస్తుంది.
అరే బేటే, మేము హైదరాబాద్ వాళ్ళం, మా దగ్గర కాంప్రమైజ్ తక్కువ, ఫైట్లు ఎక్కువ.
భూమికి జానలు లేవు ఏంటి నీ ఏదో కాన్ఫిడెన్స్?
ఫస్ట్ టైం మా ఆయనతో కలిసి ఫామ్ హౌస్కి వచ్చా. ఏమో అనుకున్నా కానీ చాలా ప్రశాంతంగా ఉంది.
ఉంటది ఉంటది.
అర్థమైంది అర్థమైంది. అంతే. Thank you thank you for the comment. ఇలా కామెంట్ చేస్తే బాగుంటుంది.
నీ బతుకుల మొట్ట పట్టుకొని ఏం కామెంట్లు బే?
ఒక సామెత ఉంటుంది, కోటి రూపాయలు ఇచ్చిన కొన్ని కొన్ని పనులు నేను చేయలేనని. అందులో ఫస్ట్ ఇదే పెళ్ళి.
నీ బతుకుల మొట్ట పట్టుకొని కామెంట్ బుక్ల నీ బుక్ల మొట్ట పట్టుకొని ఇక్కడ చూడకల తలకే పని చేస్తలే.
నిజంగా కోటి రూపాయలు అంటే నువ్వు నిజంగా రిచ్ అయితే ఒక పేదింటి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. ఎలా అంటే చదువుకోవడానికి డబ్బులు లేకుండా
బాగానే ఎక్స్ట్రా తింటున్నావా?
ఇలా చిన్న చిన్న మెసేజ్ చేస్తే మోటివేషన్ గా ఉంటుంది. అమ్మాయిలు పొగిడితే అమ్మాయిలకి చాలా మోటివేషన్ గా ఉంటుంది.
తలకే పని చేస్తున్నా, తలకే పని చేయకుండా పెడుతున్నా కామెంట్. నీ బతుకు పూల నీ కామెంట్ బుక్ల మొట్ట
కదా. నేను ఎంత పద్ధతిగా ఉంటాను, పద్ధతికి పట్టు చీర కట్టినట్టు ఉంటా.
నీ కామెంట్ బుక్ల నీ బుక్ల మొట్ట పట్టుకుని
చూసింది చాలు.
గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదైనా ట్రై చేయాలంటే నేనేరా.